హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. ఈ Vlog వచ్చేసి నిన్న నైట్ నుంచి స్టార్ట్ చేస్తున్నా అనమాట. టింకు మా అత్తమ్మకి కలిపి పెడుతున్నా అనమాట. ఒక్కొక్కసారి మా అత్తమ్మ పప్పి కలిపి పెడుతుంది, ఒక్కొక్కసారి టింకు కలిపి పెడతాడు అనమాట. వీళ్ళ బాండింగ్ అయితే ఇట్లుంటుంది. ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్లో నేను అంటే ఈరోజు సాటర్డే నైట్ నుంచి Sunday ఈ ఆఫ్టర్నూన్ వరకు మీతో Vlog షేర్ చేసుకోవాలనుకున్నాను. నా ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి అందరం డిన్నర్ కంప్లీట్ చేసేసినాము. సెకండ్ సాటర్డే వల్ల హాలిడే ఉందన్నమాట. అయితే సాటర్డే రోజు మా హస్బెండ్ వచ్చినాక టింకు మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుందన్నమాట. ఇంకా ఫుల్ జోష్ మీద ఉన్నాడు, అందుకే మంచిగా Dance చేస్తున్నాడు అనమాట. కానీ ఇంకా వాడికి చిన్నోడు కదా, వాడు Dance ఎక్కడ నేర్చుకోలేదు కాబట్టి వేసిన స్టెప్సే వేస్తాడు. అందుకని ఇంకా చూసి చూసి బోర్ వస్తుంది. ఒక్కొక్కసారి ఆపరా స్టెప్పులు మార్చరా అని చెప్తూనే ఉంటాము, కానీ ఇంకా వాడికి నేర్పిస్తే నేర్చుకుంటాడు కదా. మొత్తానికి అయితే Dance అయితే చేసి మమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేస్తుండు, నవ్వుతుండు. అసలు విషయానికి వస్తే పప్పి అక్కడ ఎందుకు కూర్చుందంటే టీవీ రిమోట్ కోసమని అక్కడ కూర్చుందనమాట. ఆ టీవీ రిమోట్ లేక తీసుకొని టింకు నాకు ఇస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అయిపోయింది. రేపు మార్నింగ్ Sunday కదా, Sunday రోజు వడలు చేద్దామని పప్పు అయితే నానబెడుతున్నా. మినపప్పు నానబెట్టేటప్పుడు కొంచెం అందులో శనగపప్పు వేస్తే కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుంది. కావాల్స్తే మెంతులు కూడా వేసుకోవచ్చు. ఇంకా పప్పును అయితే 2 సార్లు మంచిగా నీట్గా కడిగిన తర్వాత ఇంకా అంటే ఒక 2-3 అవర్స్ నానబెడతారు మినపప్పుని, ఒక 5-6 అవర్స్ అట్లా నానబెడతారు. ఇంకా నేను మళ్ళీ మార్నింగ్ లేచి నానబెట్టి అదంతా ప్రాసెస్ ఎందుకని నా ఎట్లాగో 12కి వండుకుంటా కదా, 12కి పండుకుంటే ఇంకా మార్నింగ్ 6:30 7కి అట్లా లేస్తాం కాబట్టి ఆ 6 అవర్స్ నానుతుంది, టైం కూడా సరిపోతుంది, మంచిగా నానుతుంది. 2 సార్లు అయితే మంచిగా కడుక్కున్న మినప్పప్పుని అందులో శనగపప్పు వేసుకోవాలని చెప్పిన కడిగి తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే Sunday రోజు మార్నింగ్, ఈరోజు మార్నింగ్ అనమాట. ఫస్ట్ లేచేదాడు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నా, గిన్నెలు ఏం కడగలేదు, మెల్లగా కడుక్కోవచ్చు కదా అని. తర్వాత ఇక్కడ మినపప్పు మంచిగా నానిందనమాట. వాటర్ని వంపేసుకొని ఇక్కడైతే మిక్సీకి పట్టుకుంటున్నా. ఇంకా నా ఫోన్లో ఛార్జింగ్ లేదు వీడియో షూట్ చేయడానికి, అందుకే ఈ విధంగా అయితే ఛార్జింగ్ పెట్టి వీడియో షూట్ చేస్తున్నా. ఇంకా ఒక్కొక్కసారి వడలు నాకు ఎప్పుడు మంచిగా అంటే వడ షేప్ రాదనమాట. టేస్ట్ మంచిగానే వస్తాయి కానీ వడ షేప్ మాత్రం ఖచ్చితంగా రాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా అంతే. నేను అంటే కరెక్ట్ కాన్సన్ట్రేషన్ చేయనేమో, అందుకే అట్లా రాదు. మొత్తానికైతే పిండి మొత్తానికి ఒకసారి పట్టేసేసిన అనమాట. ఫస్ట్ టైము కొంచెం వాటర్ తక్కువ పోసుకోవడం వల్ల గట్టిగా అయ్యింది. తర్వాత రెండో టైము ఇట్లా మెత్తగా పట్టుకుంటేనే మీకు వెట్ గ్రైండర్లో పట్టుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇట్లా ఈ విధంగా అయితే మెత్తగా అయితేనే మంచిగా వస్తాయి అన్నట్టు అనిపిస్తుంది నాకు వడలు. గట్టిగా పట్టుకోవడం కన్నా ఇట్లా లూజ్గా కడితేనేమో వడ షేప్ రావన్నమాట. మొత్తానికి అయితే పిండి మిక్సీ పట్టిన తర్వాత ఉప్పు వేసి మంచిగా ఇట్లా లంప్స్ ఫామ్ అయ్యేటట్టు ఇట్లా తిప్పుకుంటున్నాం అనమాట. అట్లయితే నార్మల్గా గ్రైండర్లో ఏ విధంగా అయితే చేస్తే వడలు వస్తాయి అట్లనే సేమ్ వస్తాయి అన్నమాట. మొత్తానికైతే మంచిగా మిక్స్ చేసుకుంటున్నాం లంప్స్ ఫామ్ అయ్యేటట్టు. అప్పుడైతే వడ ఉబ్బుతుంది. తినే సోడా వేయకుండా కూడా సోడా వేస్తారు కదా, ఆ సోడా వేయకుండా కూడా ఉబ్బుతుంది అనమాట. అట్లా లంప్స్ ఫామ్ అయ్యేటట్టు చేస్తే తర్వాత ఇంకో సైడ్ నేను టమాటా చట్నీ చేసుకుంటున్నా. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్నాను అనమాట. నూనె ఎక్కువ వేడయింది కదా, అందుకే మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసుకుంటే మీద చిట్లుతారని మూత పెట్టుకున్నా. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా వేయించుకుంటే చట్నీ అదే చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ అదే ఆయిల్లో ఇంకా టమాటాలు కట్ చేసుకున్నా, టమాటాలు వేసుకుంటున్నా. ఫస్ట్ పసుపు వేసుకున్నా, ఫస్ట్ ఆనియన్ వేసుకుని తర్వాత టమాటాలు వేసుకోవాలి. కానీ ఇంకా నాకు అప్పటికి మార్నింగ్ కదా కొంచెం అంత మైండ్ పని చేస్తలేదు అనమాట. అందుకే ఫస్ట్ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకోరు కానీ వేసుకుంటే కొంచెం కారం ఎక్కువ అవుతుంది అనిపించింది, అందుకే ఆనియన్స్ వేసుకున్నా. టమాటాలు, పసుపు, ఆనియన్, కొత్తిమీర వేసుకుంటున్నాను అనమాట. అంటే ఈ టమాటా చట్నీలో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. మంచిగా కలిపిన అనమాట. కలిపిన తర్వాత చింతపండు వేసుకుంటాను నెక్స్ట్. నాకు చింతపండు ఇష్టం ఉండదు కానీ అప్పుడేదో వేయాలనిపించింది. తర్వాత ఇక్కడ ఒక పక్కకి వడలు చేయడానికి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఫస్ట్ పల్లి చట్నీ వేద్దాం అనుకున్నా, కానీ ఇంట్లో పల్లీలు లేకుండే ఇంకా నైట్ చెప్పడం మర్చిపోయినా మా హస్బెండ్కి, ఇంకా అందుకని ఇంకా టమాటా చట్నీ చేసిన అనమాట. చూసిరు కదా షేప్ అస్సలు సరిగ్గా రాలేదు. ఎక్కువ మెత్తగా పడితే మంచి ప్లఫీగా వస్తాయని ఎక్కువ వాటర్ పోసి మంచి మెత్తగా పడతా, అవేమో సరిగ్గా రావన్నమాట. లాస్ట్కి ఏ విధంగా నేను నార్మల్గా ఎట్లయితే చేసుకొని తింటానో ఎప్పుడు బోండాల్లాగా ఆ విధంగా అయితే పెద్ద బోండాలంటే పెద్దగా చిన్న చిన్న పునుగుల్లాగా చేస్తాను అనమాట. టేస్ట్ మాత్రం ఏమి ఇంత కూడా ఏం తగ్గదు. ఇంకా అందులో నేను ఈ షేప్లో చేయాలనుకున్నా కదా, అందుకనే అందులో జీలకర్ర ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అవన్నీ ఏమి వేసుకోలేదన్నమాట. అందుకని ఏమి వేసుకోలేదు. ఇంకా ఈ మళ్ళీ ఒకసారి మీతో చూపిస్తున్నా, రాని వాళ్ళు ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. కానీ పిండి చాలా మెత్తగా అయింది కదా, అందుకని అదంతా సైడ్కి జారుతుందనమాట. ఇవన్నీ నాతో వర్కౌట్ కావని నెక్స్ట్ అన్నీ ఇంకా పునుగులాగానే వేసేసిన అనమాట. ఇది ఇంతకుముందుకు ఒకసారి చెయ్యి నూనె కాలిందని చెప్పిన కదా, ఈ చిన్న కడాయిలోనే వేసినప్పుడు నూనె కాలింది. తర్వాత ఇంకా ఒక 2 వాయిలు అయిపోయిన తర్వాత థర్డ్ వాయి ఇంకా నార్మల్గా పునుగులు ఎట్లా వేస్తున్నా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. అందుకనే థర్డ్ వాయి కూడా మంచిగా మీకు పునుగులాగా వేసుకుంటున్నా అనమాట.
అంటే ఎప్పుడైనా Sunday అప్పుడు అట్లా అప్పుడప్పుడు ఒక 15 డేస్కి అట్లా ఏ మంచిగా వడలు అట్లాంటివి తింటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. తర్వాత ఇక్కడ వచ్చేసి చట్నీ పోపు మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు పెట్టుకుంటున్నా, ఆయిల్ పోసిన తర్వాత జీలకర్ర ఆయిల్ చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నా. ఇంత ప్రాసెస్లో వెల్లుల్లి ఉంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లి దంచి వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు చట్నీ లోపల. ఇప్పుడు నా దగ్గర వెల్లుల్లి లేవు కాబట్టి వేసుకోలేదు, ఏది ఉంటే దాంతోనే చేస్తున్నా. కానీ ఈరోజు ఎందుకో నా మైండ్ కొంచెం నిద్ర సరిపోలేదన్నమాట, అందుకనే కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది. ఎట్లా పడితే అట్లా చేస్తూనే ఉన్నా, ఏదో చేసినామా పడే వేరే వాళ్ళకి పెట్టినామా అన్నట్టు అనమాట. తర్వాత ఇక్కడ మా అత్తమ్మ ఆకలి అవుతుందని చెప్పింది, అందుకే మా హస్బెండ్ పోపు వేసిన తర్వాత మా అత్తమ్మకి పెట్టినమాట. ఇప్పుడు ఇంకా నేను పునుగుల్లాగా చేసిన మా అత్తమ్మకి పెట్టవచ్చు, కానీ ఆమె ఇవి ఇట్లున్నాయి మొత్తం పిండి పిండి ఉన్నాయి అని అట్లా పేర్లు పెడుతుంది అనమాట. అందుకనే మంచి వడల్లాగా వచ్చినాయి, ఆమెకి ఇచ్చేసేసిన. తర్వాత ఇక్కడ ఇంకొక పక్క టీ పెట్టేసిన అనమాట. ఈ పునుగులు కూడా అయిపోయినాయి మొత్తానికైతే టిఫిన్ రెడీ అయిపోయింది. ఈరోజు Sunday రోజు టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. టీ పక్కన పెట్టిన గిన్నెలన్నీ ఏం శుభ్రం చేసుకోలేదని చెప్పినా కదా, అవేం క్లీన్ చేసుకోలేదు. ఇంకా చట్నీ అయితే ఇట్లుంది, కొంచెం అంటే పుల్ల పుల్లగా తీయ తీయగా మంచిగా అయిందనమాట. తర్వాత టిఫిన్ చేసేసి బట్టల దగ్గరకు వచ్చేసిన అనమాట. ఈ బట్టలన్నీ ఇంకా వాషింగ్ మిషన్లో వేయడం వల్ల బట్టలన్నీ ఎక్కువ రోజులు రావట్లేదు, ఇంకా ముడతలు వస్తున్నాయి అనమాట. అందుకనే మా బట్టలు 2 ఇయర్స్ నుంచి చినిగిపోయిన బట్టలు, మళ్ళీ కొంచెం పైకైన బట్టలు అవన్నీ తీసేసేస్తున్నాను అనమాట. ఊకే ఇంట్లో సెల్ఫ్లలో బట్టలు సరిపోవట్లేదు, అంత చెత్త చెత్త మడతపెట్టిన బట్టలు కూడా చెత్త చెత్తలాగా కనిపిస్తున్నాయి. అందుకనే నావి ఎక్స్ట్రా ఉన్నాయి పాత డ్రెస్సులు అవన్నీ, ఇంకా బ్లౌజెస్, మా పప్పి డ్రెస్సు, మా హస్బెండ్ ఇవి షర్ట్స్ అవన్నీ తీసేస్తున్నాను అనమాట ఎక్స్ట్రా ఉన్నాయని. ఇంకా ఇది మూటలో ఒక 6 మంత్స్ కింద మా హస్బెండ్ కట్టి పెట్టిండు. కొంచెం మామూలు షర్ట్స్ అనమాట. షర్ట్స్ బాగానే ఉన్నాయి కానీ కొంచెం టైట్ అవుతుంది అనమాట. మా హస్బెండ్ వెయిట్ పెరిగింది కదా, టైట్ అవుతున్నాయి. అందుకనే అవి తీసేసి అందులో మంచిగా ఉన్న షర్ట్స్ ఏవైతే పడతాయో అవి తీసేసి తర్వాత మళ్ళీ మంచిగా మంచివి లేనివన్నీ అన్నీ పడేసేద్దాము అనుకున్నాము. ఇంటి దగ్గర అయితే ఇంతకుముందుకు పాత ఇంటి దగ్గర అయితే అనాథాశ్రమం వాళ్ళు వచ్చేవాళ్ళు, ఈ ఇంటి దగ్గర అయితే రావట్లేదు అనమాట. మనమైతే మూట కట్టి పెడదాం, తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనుకొని మొత్తానికైతే ఇంకా ఇవన్నీ Declutter చేస్తున్నా. ఏమేమైతే టింకువి, మా హస్బెండ్వి, పప్పివి, మా అత్తమ్మ అన్నీ ప్రతి ఉన్నాయి కదా, అవన్నీ ఇవన్నీ మూటల్లాగా ఉండి సెల్ఫ్లలో మొత్తం దోమలు అట్లా వస్తున్నాయి అన్నమాట. ఇంకా అవి యూజ్గా ఎప్పుడు వేసుకుందాం అప్పుడు వేసుకుందాం అనుకుంటాం కానీ అవేం యూజ్ కావు, అవసరం లేదు, ఇంకా చెత్తలాగా కనిపిస్తుంటాయి. కాబట్టి మొత్తానికైతే మా ఇంట్లో ఉన్న బట్టలన్నీ Declutter చేస్తున్నా అనమాట. Declutter చేసేసి మంచిగా కొంచెం సెల్ఫ్లో ప్లేస్ మిగులుతుంది, బట్టలు పెట్టినా కూడా కింద పడవన్నమాట. ఇవన్నీ షర్ట్స్ అనమాట, మా షర్ట్స్. ఇంకా అవన్నీ ఏమేమి అవసరం అంటే అలా 2-3 షర్ట్లు అవసరం అంట. అందుకే అవన్నీ తీసి ఒక్కొక్కటి చూపిస్తున్నా, ఇది నీకు అవసరమా ఇది అవసరమా అని చూపించి ప్రతి ఒక్కటి మొత్తం Declutter చేస్తున్నా అనమాట.
ఇంకా ఎట్లాగో శివరాత్రి కూడా వస్తూనే ఉంది కదా, మెల్లమెల్లిగా క్లీనింగ్ చేసుకోవాలి. అన్నీ ఒకటే రోజు అయితే కావు. బట్టలు అయితే మా అందరివి కలిపి 5 మెంబర్స్ కలిపి ఇవన్నీ బట్టలు అనమాట. ఇంక ఇవన్నీ మూటలాగా కట్టాలి. ఇంకా కవర్ ఉంటే కవర్లు వేస్తే, ఇంక ఇది వచ్చేసి పాత శారీ మా అమ్మది ఉండే మా ఇంట్లో, అందుకని అందులో అన్ని బట్టలన్నీ ఒకటే దగ్గరికి వేసేసి బట్టలు వేసి మూట కడుతున్నా అనమాట. మూట కట్టేసేసి పక్కకు పెట్టినాం అనుకో, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి Donate చేయొచ్చు. మా ఇంటి దగ్గర చిన్నపిల్లలకి అనాథాశ్రమం వాళ్ళకి వృద్ధాశ్రమం అట్లా ఉన్న అంటే వస్తుండే అనమాట. మార్నింగ్ కూడా వచ్చిండే, కానీ నేను అప్పటి వరకు ఇవన్నీ ఏం క్లీన్ చేయలే. నెక్స్ట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవి ఇస్తాను అనమాట. మొత్తం బట్టలన్నీ ఇంట్లో పెట్టేసేసిన, పాత బెడ్షీట్స్ చినిగిపోయినాయి అవన్నీ తీసేసిన అనమాట. చినిగిపోయిన బట్టలు వేసుకోవద్దు. ఇంకా ఈ వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకడం వల్ల ఆ బట్టలు అనేది కాటన్ డ్రెస్సులు అయినా అవన్నీ పైకి అయిపోతున్నాయి అనమాట. చేతితో ఉతికితేనే ఎక్కువ రోజులు వస్తాయి బట్టలు, కానీ చేతితో ఉతికేంత ఓపిక ఈ రోజుల్లో ఎవరికి లేదు. ముఖ్యంగా అయితే నాకు అంత ఓపిక లేదు కాబట్టి ఇంకా ఆ బట్టలన్నీ తీసేసేసి మొత్తం మూట కట్టేసేస్తున్నా అనమాట. ఇంకా అవన్నీ నేను ఒక సైడ్ కడుతుంటే ఇంకో సైడ్ పోతున్నాయని మా హస్బెండ్ని పిలిస్తే మా హస్బెండ్ కడుతున్నాడు, కొంచెం హెల్ప్ చేస్తున్నాడు.
నాలుగైదు రోజులు.
ఎందుకంటే ఇంకా అదంతా గట్టిగా కడితేనే మళ్ళీ పక్కకు పడిపోవు అనమాట. లేకపోతే మళ్ళీ పక్కకు పడతాయి, మళ్ళీ అది తీసుకొని వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు అవన్నీ రోడ్డు మీద పడతాయని. అందుకని మొత్తానికి అయితే టైట్గా అయితే బట్టలు కడుతున్నాడు. ఇంకా మా ఇంట్లో బట్టలు Declutter అయిపోయింది. ఇంకా శివరాత్రి వరకు ఒక్కొక్కటి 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 మెల్లగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు దసరాకు చేసిందే కదా మనం క్లీనింగ్, దసరాకు చేసిన అనమాట. ఇంక ఇప్పుడు శివరాత్రి ఉంది కదా, అందుకని శివరాత్రికి మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలి. కిచెన్ కూడా మంచిగా సదరాలి.
టింకు ఆమె సంపాదించుకోరా.
తర్వాత ఫ్రిడ్జ్ కూడా చాలా రోజులు అవుతుంది, 4-5 మంత్స్ అవుతుంది అనమాట. ఆ ఫ్రిడ్జ్ కూడా మెల్లిమెల్లిగా క్లీన్ చేసుకుంటా ఈ విధంగా అయితే నా పనులన్నీ మెల్లమెల్లగా చేసుకుంటున్నా.
బాడక ఊకుకే కొడతాడు అడ్డమేళని చెప్పు.
ఇంకా మిగతా ఎక్స్ట్రా బట్టలు ఉండే అనమాట, అవి ఇంకా ఈ కవర్లో అయితే సరిపోతాయని ఇవన్నీ ఇందాక మా హస్బెండ్ షర్ట్లు తీసిన కదా, ఆ బట్టలన్నీ ఈ కవర్లో వేసేస్తున్నాడు.
ఈసారి.
ఇంకా మళ్ళీ ఇంకొకసారి రీచెక్ చేస్తున్నాడు, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా సరిపోయేటివి ఉన్నాయని ఇవన్నీ ఇక్కడ పెట్టినాము. కానీ ఇవి కాళ్ళకు చేతులకు అడ్డంగా ఉంటాయని పప్పి వాళ్ళ రూమ్లో పెట్టేసి వచ్చినాం అనమాట. పప్పి అయితే ఒక్కతే ఉంటుంది కదా, అందుకని అందులో పెడదామని పప్పి అక్కడ అప్పుడే లేచి కూర్చున్నది. తర్వాత ఇదంతా చూసిర్రు కదా, ఇంతకు ముందుకు మొత్తం ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం నా డ్రెస్ పాతవన్నీ ఖాళీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టిఫిన్ చేసేసినాం కదా, బట్టలన్నీ అవన్నీ క్లీన్ చేసే బట్టలు అన్నీ క్లీన్ అయిపోయినాయి, Declutter అయిపోయినాయి కదా. తర్వాత ఇక్కడ Boticurry వండుతుండు మా హస్బెండ్ వండుతుండు అనమాట. ఈ Boticurry నేను వండితే నాకు సెట్ కాదు. ఇంకా వచ్చేసి ఇక్కడ పచ్చిమిరపకాయలు అవన్నీ కట్ చేసి ఇచ్చిండు అనమాట. తర్వాత ఆనియన్స్ ఆయిల్ పోసుకుంటూ ఆనియన్స్ వేసుకుంటూ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు సాజీరా, పట్టాల్, దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫస్ట్ వేయాలి, తర్వాత ఆనియన్స్ వేయాలి. కానీ మా హస్బెండ్ ఫస్ట్ ఆనియన్స్ వేసి అవన్నీ వేసిండు. ఎట్లా వేసినా ఫ్రై అవుతాయి కదా అని ఇవైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వేయించుకున్న తర్వాత మా హస్బెండ్ నేను చేసేటప్పుడు అయితే నేను చేసినట్టు చేయడు, ఒకదాని తర్వాత అన్నీ ఒకటేసారి వేసి తర్వాత కలుపుతారనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండు, కరివేపాకు, కొత్తిమీర, మళ్ళీ ఇంకానేమో వేసిండు. తర్వాత ధనియాల పొడి వేసుకుండు అనమాట. ధనియాల పొడి వేసిండు. తర్వాత ఇక్కడ మంచిగా ఒక 5-6 టైమ్స్ నీట్గా కడిగిన బోటి ఉంటుంది కదా, అది అందులో వేసేసిండు. తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియా పౌడర్ వేసుకుండు. తర్వాత చికెన్ మసాలా వేసుకుంటాడు, తర్వాత మటన్ మసాలా వేసుకుంటాడు. ఇంకా ఆయనకి ఇంట్లో ఏమేమైతే మసాలాలు ఉన్నాయో అన్నీ వేస్తాడు, కారం, ఉప్పు, ఇంకా దాంట్లో మిరియాల పొడి, ప్రతి ఒక్క మసాలా అందులో వేస్తాడు. ఫుల్ మసాలా మసాలా చేస్తాడు అనమాట. ఇట్లా మసాలా వేస్తాడని నేను పక్కకి కొబ్బరి, నూగులు, ఇంకా పల్లీలు 3 కొంచెం ఫ్రై చేసి మిక్సీకి పట్టిన అనమాట. ఇవన్నీ మసాలా ఘాటు పోవాలంటే అవి కొబ్బరి గసాలు వేస్తే మంచిగా పోతుంది కదా. చెప్పిన కదా, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, చికెన్ మసాలా, మటన్ మసాలా అవన్నీ మసాలాలు వేసి తర్వాత టమాటాలు వేసిండు. తర్వాత అవన్నీ కలుపుకుండు అనమాట. ఒక 5 మినిట్స్ కూడా ఫ్రై చేయనియ్యాడు. తర్వాత నేను మూత పెట్టేసి ఫ్రై చేస్తా అని చెప్పిన. తర్వాత ఇక్కడ పప్పి రూమ్లోకి వచ్చేసి మా రూమ్లో ఉన్న నోటీస్ బోర్డు ఉండే కదా, పప్పి రూమ్లో పెట్టినాం. ఏమన్నా నెక్స్ట్ 10th class కాబట్టి ఏమన్నా టైం టేబుల్ అట్లా స్టిక్ చేసుకోవడానికి వస్తుందని. తర్వాత ఇక్కడ అంతా కొంచెం క్లీన్ చేసుకుంటుంది పప్పి. ఇక్కడ ఏదో పనులు చేసుకునే లోపు మా హస్బెండ్ ఆల్రెడీ కొబ్బరి గసాలు మిక్సీకి పట్టిన ఉంటుంది కదా, ఆ పేస్ట్ అందులో వేసేసిండు. తర్వాత విజిల్ కూడా వచ్చేసినాయి అన్నమాట. ఇంకా నేను కొంచెము పప్పి వాళ్ళ రూమ్లో లైటింగ్ సెట్ చేద్దామని ఆడనే టైం పాస్ చేస్తుంటే మా హస్బెండ్ నేను వీడియో తీయకుండానే అవన్నీ వేసేసి విజిల్ పెట్టేసిండు. ఒక 5-6 విజిల్స్ అయితే మంచిగా అయిందనమాట. తర్వాత ఇక్కడ మా పప్పి చెప్పినా కదా కొంచెం క్లీనింగ్ చేసింది. ఇంకా ఈ విధంగా అయితే డెకరేషన్ చేసింది అనమాట. డెకరేటివ్ ఐటమ్స్ కొంచెం క్రియేటివ్గా చేసింది. తర్వాత ఇది వచ్చేసి అదే రూమ్ స్ప్రే అనమాట. రూమ్ స్ప్రేకి ఈ ఫ్లవర్ ఈ విధంగా అయితే పెట్టింది. పప్పికి ప్రీవియస్ బర్త్డేకి వచ్చిందనమాట. ఇది వచ్చేసి స్ప్రేకి ఉన్న మూతలో ఇట్లా ఆర్టిఫిషియల్ గ్రాస్ ఉంటుంది కదా, అట్లా పెట్టింది అనమాట, గడ్డిలాగా. మొత్తానికైతే ఇంకా ఆల్రెడీ మేము లంచ్ చేసేసినాము. తర్వాత లంచ్ చేసినాము, కూర్చున్నాము. ఇంకా గిన్నెలు కడగాలి, స్నానం చేయాలి, మంచి పనులు ఉన్నాయి. మా టింకు టీవీ చూస్తుండు, మా పప్పి ఇంకేమైనా సెట్టింగ్స్ ఉన్నాయి అవన్నీ చేసేసుకుంది. మేము లంచ్ చేసేసినాం అని చెప్పినాం కదా, మా హస్బెండ్ చేసింది. తర్వాత చూసిర్రు కదా నోటీస్ బోర్డుకి అయితే ఇవి దేవుడు ఉన్నాయి కదా, క్యాలెండర్కి ఉండే అవి కట్ చేసి అయితే అక్కడ 2 పెట్టింది అనమాట. చాలా మంచిగా అనిపించిండే. కానీ కిటికీకి కొంచెం లైటింగ్ రాకుండా అనిపిస్తుంది. కానీ ఏం కాదు, పర్వాలేదు. నైట్ పూటనే కదా పప్పి ఆ రూమ్లో ఉండేది. మొత్తానికైతే ఇట్లా చదురుకుంది. అయితే నేను స్టిక్ చేసి అమెజాన్ నుంచి ఆర్డర్ చేసిన స్టిక్ చేసి ఉన్నాయి కదా, అవైతే ఏం యూజ్ కాలేదు, మొత్తం ఊడిపోతూ ఉన్నాయి అన్నమాట. అయితే మా పప్పి ఏం చేసిందంటే అక్క 3 రూమ్లలో పొయ్యిండే అది మళ్ళీ మూలగొట్టిందనమాట. తర్వాత ఇంకా మేము లంచ్ చేసినామని చెప్పినాం కదా, ఇంకా కర్రీ అన్నం అదంతా ఊడ్చిపెట్టేసి గిన్నెలన్నీ కడుక్కోవాలి కదా, అందుకని మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా అక్కడ ఆయిల్ ఫుడ్ అంటే మార్నింగ్ కూడా చేసినాం కాబట్టి అదంతా నా స్టవ్ మొత్తం అక్కడ కౌంటర్ టాప్ మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుంది. అందుకని కౌంటర్ టాప్ కూడా మంచిగా సబ్బు పెట్టి కడుక్కోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇది నిన్న కడిగిన గిన్నెలు మళ్ళీ ఈ రోజే కడుగుతున్నా, మార్నింగ్ కూడా ఏం కడగలేదు కదా. ఇప్పుడు అన్ని గిన్నెలన్నీ అయిపోయినాయన్నమాట. వాటర్ తాగడానికి గ్లాస్ కూడా లేదు. ఇంకా అన్ని చక్కగా ఊడ్చిపెట్టి తర్వాత మెల్లిగా క్లీన్ చేసుకుంటా. పప్పి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట నాకు వచ్చేసి. ఇక్కడ అన్నం మార్నింగ్ది ఆఫ్టర్నూన్ అన్నం ఉంది కదా, అది తీసి పక్కకి పెట్టేసేసిన. తర్వాత ఇంకా మార్నింగ్ చట్నీ చేసిన కదా, టమాటా చట్నీ, ఆ చట్నీ కూడా చిన్న టిఫిన్ బాక్స్లో పెట్టిన. ఇంకా ఈ Boticurry కూడా తీసేసుకొని గిన్నెలు వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇట్లా తోమేటప్పుడు అన్ని గిన్నెలు ఒకటేసారి వేసుకుంటే ఎక్కువ స్ట్రెస్ ఉండదు కదా, అందుకని ఎక్కువగా గిన్నెలన్నీ ఊడ్చేసి పెట్టేసేసిన. తర్వాత ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తున్నా అనమాట. మొత్తం ఫుల్ ఆయిల్ సమ్మర్ అయినాయి, మొత్తం నూనె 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 ఉందన్నమాట కౌంటర్ టాప్. అందుకనే ఫస్ట్ అక్కడ ఏమైనా చెత్త ఉంటే చిన్న ర్యాపర్తో మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత ఇంకా సబ్బు పెట్టి క్లీన్ చేద్దాం అనుకున్నా. చూసిర్రు కదా అన్ని గిన్నెలు ఉన్నాయి. అసలు గిన్నెలు కడగాలనిపించలేదు, అసలు స్నానం చేయబుద్ధి కాదు. Sunday అంటే ఒక బద్ధకము, కానీ మనం Sunday లేట్ లేవడం వల్ల ఇంకా సగం పనులు చేయకపోవడం వల్ల ఆ రోజు మొత్తం పని లేట్గా అన్నీ లేట్గా చేయడం వల్ల ఆ రోజు మొత్తం పనులు చేస్తున్నంత ఫీలింగ్ వస్తుంది. ఇంకా మొత్తం అయితే అన్నీ ఒక సైడ్కి పెట్టేసేసుకుంటున్నా, ఎందుకంటే వాటర్ అని అదే గిన్నెలు తోమిన గిన్నెలు అక్కడ పెట్టేసేస్తే పప్పి కడుగుతుంది కదా, అందుకని అవన్నీ పక్కకు పెట్టేసేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తానికి ఈ Sunday అయితే ఇంట్లో గడిచింది. లాస్ట్ Sunday మేము శిల్పారామం వెళ్ళిండే కదా, లాస్ట్ Sunday కూడా అన్ని పనులు కంప్లీట్ చేసుకొని పోయినాము. ఇంకా ఈ Sunday ఏం వద్దులే ఎక్కడికి, సప్పుడు దాకా ఇంట్లో కూర్చుంటే నిమ్మలంగా ఉండొచ్చు అని ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సబ్బు ఉంటే సబ్బుతో మొత్తం క్లీన్ చేసుకుంటా, ఎందుకంటే అన్ని ఆయిల్ మరకలు అవన్నీ ఉన్నాయి మొత్తము. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నా. చేతితో కొట్టితే, చేతితో ఇట్లా జరిపితే వాటర్ రావు, ఆ ర్యాపర్తో అయితే ఈజీగా వాటర్ చుక్కలు లేకుండా మొత్తం మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా మెల్లిమెల్లిగా క్లీన్ చేసుకుంటున్నా.
పనులన్నీ జరుగుతూనే ఉండాలి, రోజు రోజు అదే పని, తినాలి, వండుకోవాలి. ఏదేమైనా కానీ మనం రోజు చేసే పని రోజు చేస్తూనే ఉండాలన్నమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏందిరా ఈ పనులని, కానీ మన కోసమే మనం వండుకుంటున్నాం, మన కోసమే మనం తింటున్నాం, మనం ఎవరి కోసం చేస్తలేం కదా. అందుకనే ఇంకా పర్వాలేదు, మనం వండుకొని మనం ఇక్కడ ఇంత కష్టమైతే ఎట్లా అని అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. కానీ చేసిన పనులే చేసి చేసే పనులు బోర్ కొడుతుంది అప్పుడప్పుడు. అందుకే ఒక్కొక్కసారి పనులు యాక్టివ్గా ఉన్నప్పుడు తొందరగా చేసుకుంటా, కొంచెం మూడ్ డల్గా ఉన్నప్పుడు లేట్గా చేసుకుంటా. మొత్తం ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నా. ఇవంతా క్లీన్ చేసుకున్నాక పప్పి నన్ను పిలవమని చెప్పింది అనమాట. కొన్ని గిన్నెలు కడిగినాక తోమినాక పిల్లు పిన్ని నేను వచ్చి కడుగుతా అని చెప్పింది. ఇంకా మొత్తానికి నేను తోముతున్నా, అది కడుగుతుంది, తోముతున్నా కడుగుతుంది. ఈ వీడియో అయితే ఒక 20-30 సెకండ్స్ 1 మినిట్ అట్లా 1 మినిట్ అట్లా ఉండొచ్చు. కానీ 1 మినిట్లో ఏం తోమలేదు, ఓ 35-40 మినిట్స్ ఖచ్చితంగా అయిందనమాట. అన్ని అయినా గిన్నెలు ఉండే. ఇట్లయితే మొత్తానికి అయితే మేమిద్దరం కలిసి అప్పుడప్పుడు నాకు పప్పి హెల్ప్ చేస్తుంది, నాకు చేతగానప్పుడైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉన్న బోర్డే అక్కడ పెట్టినాం. Thank you for watching.